హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే పిండి కొట్టాల్సిన పని లేదు, ఆ పిండిని ఆవిరి పట్టాల్సిన పని లే, దాన్ని జల్లియాల్సిన పని లేదండి. చాలా ఈజీగా వినాయక చవితి స్పెషల్ కుడుములు అయితే చేయబోతున్నామండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇంతవరకు అయితే నేను ఆవిరి పట్టి జల్లించి ఆ విధంగానే చేసేదాన్ని. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి. చూసారా ఎంత సాఫ్ట్గా దూదిలాగా ఉందో. ఎలా చేయాలో చూసేద్దామా మరి. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో ఒక కప్పు వరకు Rice Flour వేస్తున్నాను. ఇంట్లో దంచిన పిండి అయినా పర్వాలేదు, లేకపోతే షాప్లో తీసుకున్న పిండి అయినా పర్వాలేదండి. షాప్లో తీసుకున్న పిండి అయితే ఆల్రెడీ వాళ్ళు ఒక రవ్వ ఫ్రై చేసి ఉంటారు. దాన్ని మళ్ళీ మనం కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుందని అలా వాసన వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. బాగా ఆరబెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్లో ఏదైనా ఒక గుండం అండి, టీ కాసుకునే గుండం అయినా పర్వాలేదు, లేకపోతే ఏదైనా ఒక చిన్న గుండం పెట్టుకునేసి ముక్కాలు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇందులో ఒకటిన్నర కప్పు వరకు అయితే వాటర్ అయితే పోసేసుకుందాము. ఈ బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదు. మీడియం టు హై ఫ్లేమ్లోనే ఈ బెల్లం బాగా కరిగేలాగా చూసుకోవాలండి. బెల్లం అంతా కరిగిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ కూడా పోసుకోవచ్చండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత అర కొబ్బరి బాగా సన్నగా కోసి లేకపోతే తురుమన్నా తీసుకోవచ్చండి. ఈ కొబ్బరి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని అయితే తీసైతే పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లోనే బెల్లం నీళ్ళు కాసుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్ళని అయితే వడగట్టుకునేసి అయితే పోసేసుకుందాము. ఇందులో ఏదైనా చెత్త ఏదైనా ఉంటే బాగా పైకి వచ్చేస్తుందండి. ఇందులో చిటికెడు సాల్ట్ అయితే వేసేసుకుందాము. హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి లేకపోతే మనం బెల్లం నీళ్ళు కాసేటప్పుడే రెండు యాలకులను దంచి అయితే వేసేసుకున్నారంటే దాంట్లోనే బాగా మరిగిపోతుందండి. మనం పోసుకున్న బెల్లం నీళ్ళు బాగా ఉడకనిచ్చుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకున్నాం కదా బియ్య పిండిని ఒకసారి వేసుకునేసి కలుపుకునేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకునేవాలి. ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుము వేసేసుకోవాలి. వేసేసుకునేసి దీనిపైనే నెయ్యి టూ స్పూన్స్ వేస్తున్నానండి. మీకు నెయ్యి వద్దంటే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. నెయ్యి వేసారంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు స్మెల్ కూడా బాగుంటుందండి. దీనిపైన మూత పెట్టుకునేసి పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పదిహేను నిమిషాల తర్వాత చూసారంటే పిండి అనేది బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. లోపలి వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. రౌండ్గా ఉండ్రాల్లాగా చేసుకోవచ్చు, లేకపోతే కుడుములుగా కావాలంటే కుడుములుగా కూడా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా సూపర్గా వస్తున్నాయి చూసారా. మీకు పిండి అనేది అంటుకుంటూ ఉంటుంటే లైట్గా నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు చేతికి. దీంట్లోనే మోదకాలు కూడా చేయొచ్చండి. తెల్లగడ్డలాగా పొడవుగా చేసుకునేసి ఫోర్క్ తీసుకునేసి ఈ విధంగా ఉచ్చారంటే షేప్ అనేది బాగా వస్తుంది. లేకపోతే కత్తి తీసుకొని కూడా సైడ్లో కట్ చేశారంటే సూపర్గా వచ్చేస్తుంది.
చూసారా ఎంత బాగుందో. దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్లో ఇడ్లీ గుండా పెట్టుకునేసి సగం వరకు వాటర్ పోసుకునేసి వాటర్ అంతా బాగా వేడిగా మరగాలండి. మరిగిన తర్వాత ఇడ్లీ తట్ట పెట్టుకుందాము. అందులో రెడీ చేసుకున్న ఉండలను అయితే వేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పెట్టుకోవాలండి, లేకపోతే కాలిపోతుంది. మూత పెట్టుకునేసి జస్ట్ ఒక పదే పది నిమిషాలు ఉంటే చాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు. పది నిమిషాల తర్వాత చూసారంటే ఉడికిపోయి ఉంటుంది. మీకు డౌట్గా ఉంటే చేతితో వాటర్ అప్లై చేసుకొని కూడా చూడొచ్చు. మీరు వినాయక చవితికి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వినాయక చవితికి అందరూ అనుకునింది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ హ్యాపీగా, ఆరోగ్యంగా, పిల్లలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.